YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సోదరుల ఘనమైన పూజలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులలోని మోపూరు దేవాలయాలు, అది మహాదేవాలయం. ఈ దేవాలయంలో ఘనంగా పూజలు నిర్వహించారు బీటెక్ రవి, అదే పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి, మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. ఆయన సతీమణితో వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించడమే కాకుండా సోదరులు అయినటువంటి జోజిరెడ్డి, భరతరెడ్డి కూడా సతీ సమేతంగా ఆ దేవాలయాలకు వెళ్ళారు. వాళ్ళు కూడా ఘనంగా అక్కడ పూజలు నిర్వహించారు. ప్రస్తుతం ఆ దేవాలయంలో బీటెక్ సోదరులు, మారెడ్డి సోదరుల హంగామా ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనడం పట్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఆనందమే ఆనందం. ఇకపోతే ముఖ్యంగా మోపూరు దేవాలయాలు అనేటివి మంచి ఈ పులివెందుల ప్రాంతంలో పేరున్న దేవాలయం. ఆ దేవాలయంలో స్వామిని పూజించుకుంటే మనం అనుకున్న కార్యక్రమాలు నెరవేరుతాయి అనే నమ్మకం చాలా మందికి ఉంది. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజున పూజా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అక్కడనే రాత్రి హరికథా కార్యక్రమాలు, అటు తర్వాత ఎన్నో రకాలైన కార్యక్రమాలను రాత్రులు చేపడుతూ ఉన్నారు. అక్కడ భోజన వసతులు కూడా ఏర్పాటు చేశారు. మోపూరు దేవాలయాలకు వెళ్లేందుకు పులివెందుల ప్రజానికం కూడా తీవ్ర ఉత్సాహం చూపుతూ ఉంటారు. పులివెందుల నుంచి కూడా ఎంతో మంది భక్తులు అక్కడికి వెళ్తారు. అందులో భాగంగా ఈరోజు బీటెక్ రవి సోదరులు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ వీడియోలో చూడండి ఇలా.